సో ఇది బ్రదర్ అండ్ సిస్టర్ సెంటిమెంట్ అని అనుకోవచ్చా?
బ్రదర్ అండ్ సిస్టర్ సెంటిమెంట్ ఉందండి.
సో ఏ ఏ మేరకు ఉంటుందండి శరణ్య క్యారెక్టర్ ఇందులో?
లేదండి, శరణ్య గారు కూడా మెయిన్ లీడ్ క్యారెక్టర్ అండి, ఫుల్ లెంగ్త్ ఉంటారు.
ఓకే.
బ్రదర్ అండ్ సిస్టర్ కూడా కోర్ ఎలిమెంట్ అండి మన సినిమాలో.
సో ఇప్పుడు కమింగ్ ఎలక్షన్ మూడ్ ఉంది ఏపీలో. సో ఈ దీంట్లోనేమో కొంచెం క్యాస్ట్ డిస్క్రిమినేషన్ అనేది ఒక పాయింట్ కనిపిస్తుంది. సో అలాంటిది ఏమో ఏమన్నా చిన్న ఇబ్బందికరంగా ఉండే అవకాశం ఏమన్నా ఉందా?
అంటే ఈ కథ టూ థౌజండ్ ఎర్లీ టూ థౌజండ్స్లో జరుగుతున్న కథ అండి. అంటే ఒక ట్వంటీ ఇయర్స్ బ్యాక్ జరిగిన కథ. సో అంటే ఈ కథ యాక్చువల్లీ ఒక మా డైరెక్టర్ చూసిన ఒక నాలుగు రియల్ ఇన్సిడెంట్స్ని ఆధారంగా చేసుకున్న కథ ఇదంతా.
ఓకే,
సో అందుకే ట్వంటీ ఇయర్స్ బ్యాక్ అప్పట్లో ఎలా ఉండిందో కంప్లీట్ ఆ సెటప్లోనే తీశారండి. సో ఇప్పుడు ఇప్పుడు ట్వంటీ ట్వంటీ త్రీ ట్వంటీ ఫోర్లో జరిగే కథ కాదు కాబట్టి ఇప్పుడు ప్రజెంట్ పొలిటికల్ ఫీవర్కి దీనికి ఆపాదించడానికి ఏమి ఉండదండి. అండ్ క్యాస్ట్ డిస్క్రిమినేషన్ కూడా యాక్చువల్లీ ఏ విలేజ్లో చూసుకున్నా క్యాస్ట్ అనేది రెండు క్యాస్ట్లు ఉంటాయండి జనరలైజ్డ్గా, Upper caste lower caste అని.
ఎగ్జాక్ట్ exactly.
అంటే ప్రతి సినిమాలో ఉన్న ఇదేనండి. అంటే హీరో విలన్ ఒకరు అక్కడ ఉంటే ఒకరు ఇక్కడ ఉంటారు. సో అంతే తప్ప పర్టికులర్గా ఏదో క్యాస్ట్నో దాన్ని ఎంచుకొని చేసింది ఏం కాదండి. అంటే వృత్తిపరంగా తను బార్బరు, బట్ అది ఏ క్యాస్ట్కి ఆపాదించింది ఏం లేదండి.
ఇటీవల కాలంలో చూస్తే క్యాస్ట్ డిస్క్రిప్షన్ డిస్ డిస్క్రిమినేషన్ మీద చాలా సినిమాలే వచ్చాయి, రంగస్థలం కానీ ఇంకా ఈ మధ్యలో వచ్చినాయి.
అవును అవును
సో రెండు గ్రూపులు ఉంటాయి, రెండు గ్రూపుల మధ్య ఒక కాన్ఫ్లిక్ట్, దానికి రిజల్యూషన్ ఏంటి అనేది ఒక బేసిక్గా ఉంటాయి.
అవును.
సో ఈ ఈ సినిమా వాటికి భిన్నంగా ఎలా ఉండబోతుంది?
అంటే చాలా మీరు అన్నట్టు చాలా సినిమాలు వచ్చాయి కానీ సినిమాటిక్గా వచ్చాయండి. అంటే కొన్ని సినిమాటిక్ లిబర్టీస్ తీసుకొని రాసిన కథలు. బట్ మన కథ మాత్రం హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్గా న్యాచురల్గా ఒరిజినల్గా జరిగిన కొన్ని సంఘటనలతో చేశాము.
రియల్.
సో మనకి ఇంతకుముందు అంటే లాక్డౌన్ టైంలో అందరూ మలయాళం సినిమాలు తమిళ సినిమాలు చూశారు కదా. చూసినప్పుడు ఆ రియలిస్టిక్ సినిమాలు, ఇంటెన్స్ సినిమాలు ఏవైతే వేరే లాంగ్వేజ్ వాళ్ళవి బాగున్నాయని మనం ఫీల్ అవుతామో, ఇది అలాంటి ఆ ఎలిమెంట్స్ని పెట్టుకొని తీసిన కథ అండి. సో అంటే ఒక రా సినిమాని చూసినప్పుడు కలిగే ఫీల్ ఈ సినిమా చూసినప్పుడు కలుగుతుందండి.
ఓకే. కానీ ఈ సినిమా విషయానికి వస్తే suhas క్యారెక్టరేషన్ చాలా డిఫరెంట్గా ఉంది, లుక్స్ చాలా వేరేగా ఉన్నాయి, రెండు సార్లు గుండు కూడా కొట్టించుకోవాలని.
వేరియేషన్స్.
సో ఫస్ట్ టైం మీరు ఆ కథ చెప్పినప్పుడు తన గుండు కొట్టించుకోవాలనే ఒక ఇన్సిడెంట్ ఉన్నదని చెప్పినప్పుడు ఆయన రియాక్షన్ ఏంటి?
యాక్చువల్లీ ఈ కథ విన్నప్పుడే suhas ఇందులో గుండు కొట్టించుకోవాలనే ఒక ఎలిమెంట్ ఉందనే తెలుసండి. సో ఆయన దానికి యాక్సెప్ట్ చేసే వచ్చారు. అంటే కథ విన్నప్పుడు ఏ ఆర్టిస్ట్కైనా ఇది నేను చెయ్యాలి అని ఒక ఫీలింగ్ వస్తుందండి. Suhas కూడా డెఫినెట్లీ ఆ ఫీలింగ్ వచ్చింది. అందుకే ఆయన ఆ గుండు కొట్టించుకోవడానికి రెడీ అయ్యారు. గుండు ఒకటే కాదండి, అంటే టైం ఫ్రేమ్ కూడా. అంటే అప్పుడు అప్కమింగ్ ఆర్టిస్ట్, అంత బిజీ ఉన్న ఆర్టిస్ట్ ఒక సినిమా కోసం ఇంత టైం పెట్టడం కూడా కొంచెం అంటే ఆయన అంత ఎఫర్ట్ పెట్టారు ఈ సినిమాని నమ్మి.
ఓకే.